జూనియర్ ఎన్టీయార్ జన్మదినం సందర్భంగా అన్నదానం, రక్తదానం. ప్రముఖ సినీనటుడు జూనియర్ ఎన్టీయార్ జన్మదినం సందర్భంగా విశాఖ సిటీవైడ్ ఎన్టీయార్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో సోమవారం నగరంలోని 34వ వార్డు మనోరమ థియేటర్ దరి పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న లక్ష్మీదేవిపేటలో భారీ అన్నదానం మరియు భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ స్టేట్ వైడ్ కన్వీనర్ నొడగాల నాయుడు, 34వ వార్డు టీడీపీ సీనియర్ లీడర్ జి ధనరాజ్, 34వ వార్డు యూత్ ప్రెసిడెంట్ తాడి ప్రసాద్, నీల అప్పన్న, నాగిరెడ్డి, దాసు, వరలక్ష్మి, ఎన్ రాజు, పి.ప్రసాద్, ఎన్.ధర్మ, సిహెచ్.అప్పారావు, బి.వాసు, పి.కొండలరావు, డి.శివ, బిబి రాజు తదితరులు పాల్గొన్నారు.
డి.శివ అనేది సిహెచ్ లక్షణ, మన సతీష్ పోతురాజు, ఇలాగా మా దగ్గర ఇలా మేము ఏంటంటే మాకు ఒక జూనియర్ ఎన్టీఆర్ వల్ల మేము ఏ కార్యక్రమాన్ని మేము ఉన్నాం అనేసి అని మా అన్నీకి ప్రతి సంవత్సరం భారీ బడ్జెట్గా అన్నదానం కార్యక్రమం చేయవలసి వస్తుంది.
ఈ రోజు ఏం చేస్తున్నారు ఇక్కడ? ప్రతి సంవత్సరం
అలాగే ప్రతి సంవత్సరం అన్నీకి ఎల్లకాలంగా మేము ఇలా చేద్దాం అనుకొని మేము డిసైడ్ అయ్యాము. ముందు ముందుకు ఇంకా అన్నీ మమ్మల్ని ఎంకరేజ్ తీసుకెళ్తాం అనేది మేము అతని ఆశ మీద మేము అనుకుంటున్నాం.
కోరుకుంటున్నాను.
ఎప్పుడు.
నా పేరు నొడగల నాయుడు, స్టేట్ కన్వీనర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఇక్కడ భారీ అన్న సందర్పణ, భారీ రక్తదానం ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేస్తున్నాం. ఎన్టీఆర్ శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు మాట.
ఓకే.
నా పేరు రాజు అండి, విశాఖ సిటీ రాజు మాట్లాడుతున్నాను సార్. ఇది మా తారకన్నకి 41 బర్త్డే. ఈ సెలబ్రేషన్ సందర్భంగా మేము ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా విశాఖ సిటీ రుణలాయుడు ఆధ్వర్యంలో మహా రక్తదాన శిబిరం అండ్ మహా అన్నసంతర్పణ చేస్తూ ఉంటాం. అట్ the same time ఈ సంవత్సరం కూడా మేము భారీగా ప్లాన్ చేసుకున్నాము. అదే మీరు చూసారు కదా, బ్లడ్ బ్యాంక్ అండ్ మధ్యాహ్నం అన్నసంతర్పణ జరుగుతూ ఉంటుంది. మధ్యాహ్నం మార్నింగ్ 6 గంటలకి పూజాకార్యం జరిగిపోయింది ఆల్మోస్ట్. ఈవినింగ్ 5 గంటలకి కేక్ కటింగ్ మా సరస్వతి థియేటర్ వద్ద భారీ కేక్ కటింగ్ జరుగుతుంది. అభిమానులు అందరూ మా అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఇంకేం చెప్పదలుచుకుంటే ఇలాగే భారీగా ఇంచుమించు 70 నుంచి 100 మంది వరకు అభిమానులు బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. ఇది మన ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆన్లైన్ సహాయకారంతో అట్ the same time మన ముత్యాల వార్డు నాయకులు ధనరాజు గారు సహాయం వచ్చారు. సో మన నీలరాజు అండ్ దాసు అండ్ మన ఈశ్వర్ రాజు, సో అభిమానులు అందరూ మొత్తం విశాఖ సిటీలో అభిమానులు అందరూ కూడా వచ్చి ఇలాగ పాల్గొనడం జరుగుతుంది.
ఎవరి ఆధ్వర్యంలో?